U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Madam, ఇప్పుడు బిగ్ బాస్ కంటే అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఫేమస్ అవ్వాలని చెప్పని అనుకోవాల అనుకోవడానికి కానీ, లేదంటే ఏదైనా మంచి చేయడానికి కానీ, దేనికైనా చూడొచ్చు, అట్లా ఫేమస్ అవ్వచ్చు. కానీ బిగ్ బాస్కి వెళ్తేనే ఫేమస్ అవుతారని చెప్పని ఏమైనా ఎక్కడైనా రాసి అట్లా ఏమైనా ఉందని చెప్పని అనుకోవాలా?
అలా రాసలేదు. కానీ ఒక మనం చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు అంటున్నాను, బిగ్ బాస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అంటే ఎవరెవరు బిగ్ బాస్లో వెళ్ళారో వాళ్ళు చాలా ఫేమస్ అయ్యారు, మంచి వర్క్ వచ్చింది. సో అది ఒక కన్సెప్షన్ అనమాట అందరి మైండ్లో, బిగ్ బాస్కి వెళ్తే గెలిచినా గెల్ గెలకపోయినా డెఫినెట్లీ ఆ ప్లాట్ఫామ్ నుంచి ఫేమస్ అయితే అవుతారు.
ఓకే, అంటే రైట్ అండి, ఫేమస్ అవుతారని చెప్పని అంటున్నారు. కాస్మిక్ మిస్ కాస్మిక్ యూనివర్స్ అని చెప్పని అనేది ఇంతకన్నా పెద్ద టైటిల్ అంటారా బిగ్ బాస్ది?
డెఫినెట్లీ. అంటే అంటే బ్యూటీ ప్యాజెంట్స్ అంత ఫేమస్గా ఎవరు చూడరు.
ఓకే,
ఎంత ఫేమస్గా బిగ్ బాస్ వెళ్తుంది.
అంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఇచ్చిన టాస్క్లు అవి చేయడానికి కానీ, లేదంటే అక్కడ జరిగే గొడవల్లో పార్టిసిపేట్ చేసి చక్కగా రోజు తిట్లు అదే తిట్టుకుంటూ తన్నుకుంటూ ఇట్లా చేస్తే ఫేమస్ అవుతారా?
లేదు, అలా కాదు, అదొక ఛాలెంజ్ అండి. ఒక ఇంట్లో కొత్త కొత్త వాళ్ళతో ఎంటర్టైన్మెంట్ లేకుండా, ఫోన్స్ లేకుండా అక్కడ ఉన్న పనులే చేసి, ప్లస్ బిగ్ బాస్ మధ్యలో గొడవలు పెట్టాక కూడా ఆ ఇంట్లో సర్వైవ్ అవడం ఒక ఛాలెంజ్.
ఓకే,
సో నేను దాన్ని ఛాలెంజ్గా తీసుకుని, సో నా అంటే if I think ఆ ఇంట్లో ఎవరైనా వెళ్ళి బయటికి వస్తే ఇంకా స్ట్రాంగ్గా మారుతారు.
ఓకే,
ఎందుకంటే మనకి కోవిడ్ ఎప్పుడైతే వచ్చిందో మనుషులు ప్రాణాలు పోయాక చాలామంది లైఫ్ని చాలా ఎక్కువ వాల్యూ ఇచ్చారు, ఫ్యామిలీని వాల్యూ ఇచ్చారు, ఫోన్స్ సైడ్ పెట్టి. సో బిగ్ బాస్ కూడా అలాంటిదే. బిగ్ బాస్లో వెళ్ళి బయటికి వచ్చాక మన ఫ్యామిలీ వాల్యూ ఎక్కువ తెలుస్తుంది, ఫోన్ లేకుండా మన నేచర్తో బ్రతకడం తెలుస్తుంది. సో it's a challenge, ఇది లైఫ్నే చేంజ్ చేస్తుంది. ప్లస్ అది కాక ఫేమ్ కూడా ఉంది. So definitely Bigg Boss.
అక్కడ పదహారు మంది కంటెస్టెంట్లు పెట్టి ఒక హౌస్లో వాళ్ళందరూ పదహారు మందిని పెట్టి అక్కడ జరిగే టాస్క్లు కానీ ఇచ్చే ఛాలెంజెస్ కానీ ఇవి ఏవైతే ఉంటాయో అవన్నీ చేస్తూ పబ్లిక్ని ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు సేమ్ ఇప్పుడు మీలాంటిగా మీ మీరు అనుకుంటున్నట్టుగా అదేంటంటే అదొక ఫేమ్ అని చెప్పని మీరు ఎట్లా భావిస్తున్నారో ఓకే రైట్ అక్కడ వరకు. కానీ మీరు అక్కడ చాలా అంటే చాలా నేర్చుకుని బయటకు వస్తామని చెప్పని అంటున్నారు. నేర్చుకుని బయటకు వస్తారని చెప్పని అంటున్నారు. అంటే రియల్ లైఫ్కి అక్కడున్న బిగ్ బాస్ ఆ అట్మాస్ఫియర్ అక్కడున్న లైఫ్కి కూడా చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. రియల్ లైఫ్లో మనం ఛాలెంజెస్ అనేవి కానీ లేదా మనం ఎదుర్కొనే ఇవి కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వాటితో కంపేర్ చేసుకుంటే నాకు తెలిసినంత వరకు రియల్ లైఫ్ అనేది చాలా టాస్క్ అనేది నేను ఎక్కువ ఫీల్ అవుతా, బిలీవ్ అవుతా. కానీ మీరన్నట్టుగానే చూసుకుంటే మరి 'బిగ్ బాస్'కి వెళ్ళడానికి మీరు ఏ విధంగా అయితే ట్రై చేసారో, ఎలా అయితే ట్రై చేసారో, అసలు ఫస్టు స్టార్టింగు మీరు ఎప్పుడైనా అనుకున్నారు అందులోకి వెళ్దాం అని చెప్పని, ఏమేం ప్రాసెస్ చేశారు మీరక్కడ?
నేను ఆహ్, లాస్ట్ ఇయర్ గెలిచినప్పుడే ఆహ్, నా టైటిల్ ఏదైతే గెలిచానో ఆ!
టూ థౌసండ్ ట్వంటీ త్రీలోనా? ఓకే.
అప్పుడే డిసైడ్ అయ్యాను. సో, నాకేమో కరెక్ట్ సోర్స్ దొరకలేదు.
హ్మ్.
సో, తర్వాత ఆహ్, ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ నాకు కరెక్ట్ సోర్స్ దొరికితే ఆహ్, నేనెళ్లి కలిసాను. మీటింగ్ అయింది.
హ్మ్.
నాకన్నారు ఇంతింత ఇంత అమౌంట్ పే చేయాలి మీరు సెలెక్ట్ అవుతే.
హ్మ్. హ్మ్.
కానీ మీ ప్రొఫైల్ పెట్టడానికి కూడా కొంత అమౌంట్ పే చేయాలి.
ఓకే.
సో, పీఆర్ అంటారు ఆళ్ళని.
ఓకే. ఓకే.
ఆహ్, కొంత అమౌంట్ పే చేసాక ఆహ్, స్టేజ్ బై స్టేజ్ ఇంత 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 పే చేయాలి.
హ్మ్.
లాస్ట్ కాంట్రాక్ట్ సైన్ చేసినప్పుడు మీరు ఒకవేళ సెలెక్ట్ అయిపోతే, ఎప్పుడైతే కాంట్రాక్ట్ సైన్ చేస్తారో అప్పుడు త్రీ లాక్స్ పే చేయాలి అన్నారు.
హ్మ్. కాంట్రాక్ట్ సైన్ చేసేటప్పుడు.
హ్మ్.
ఓకే.
సో, ఇప్పుడు నా క్వెషన్ ఏంటంటే ఇనీషియల్‌గా ఏ <laughs> నేను అందరికీ అడుగుతున్నా.
ఆ! మీరే క్వెషన్ అడుగుతారు. అడగండి. ఆ! చెప్పండి. చెప్పండి. ఆ! ఓకే.
సో, నా క్వెషన్ ఏంటంటే ఇప్పుడు ఇనీషియల్‌గా ఏ పేమెంట్ అయితే చేసామో ఆళ్ళు ప్రొఫైల్ పెట్టడానికి తీసుకున్నారో దానికేం ప్రూఫ్ లేదు. ప్రొఫైల్ పెట్టారా లేదా?
హుహు.
సో, నా నేనంటాను ఎవరైనా నెక్స్ట్ టైమ్ ఆహ్, నాలాగా 'బిగ్ బాస్' ఎవరైతే ట్రై చేస్తున్నారో ఆళ్ళు డెఫినెట్‌గా స్టార్టింగ్‌లో పే చేయకండి. ఆహ్, కాంట్రాక్ట్ అయ్యాక మాట మీద ఉండి మొత్తం పే చేయండి.
హ్మ్.
So, I think that is the safest way to give money.
Okay. అంటే ఆహ్, చాలా మందికి కూడా కొంతమందికి తెలుసు. చాలా మందికి తెలీదు. అంటే 'బిగ్ బాస్‌లో' వచ్చేటప్పటికి అక్కడ జరుగుతున్న ఆహ్, అవన్నీ కూడా ఎట్లా అంటే కొన్ని స్క్రిప్ట్స్ అంటారు. కొన్ని ఏంటంటే వాళ్ళు గ్రో గో విత్ ఫ్లో అని చెప్పని అంటారు. ఇట్లా రకరకాలుగా ఉంటాయి. ఇట్లా ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి కూడా పే చేసి వెళ్తున్నారు. పే చేసి వెళ్తారు. ఆహ్, మనీ కూడా అడుగుతారు అని చెప్పని అంటున్నారు. మీరు ఆహ్, లిటరల్లీ మీరైతే ఫేస్ చేసారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. అప్రాక్స్‌గా అంటే ఎంతవరకు అడగొచ్చు వాళ్ళు అమౌంటు? అంటే మీరు కొన్ని స్టెప్స్ చెప్పారు. ఈ స్టెప్స్ వైస్ ఎళ్తే లాస్ట్ అగ్రీమెంట్‌కెళ్ళేటప్పటికి కాంట్రాక్ట్ దగ్గరికెళ్ళేటప్పటికి త్రీ లాక్స్ వరకు అని చెప్పని అక్కడికి అన్నారు. అంటే ఇక్కడ ప్రాసెస్ నుంచే మీకు స్టార్ట్ అయితదా? పే చేయాలా?
హ్మ్.
ప్రాసెస్ నుంచే. Step by step.
హ్మ్.
అంటే ఆ లెవెల్స్ ఎట్లా ఉంటాయి? ఏంటి అసలు ఏమేమి తీసుకుంటారు అందులో? ఏం క్వాలిటీస్ చూస్తారు 'బిగ్ బాస్'కి స్ ఎ వెళ్ళాలనుకుంటే?
ఫేమస్ ఉండాలి.
హ్మ్.
ఆహ్, ఏదో ఒకటి అచీవ్‌మెంట్ ఉండాలి. ఇన్‌ఫ్లుయెన్సర్ అయ్యుండాలి. లేకపోతే మోడల్ అయ్యుండాలి. కొన్ని కేటగరీస్ ఉన్నాయి. సో, నేను ఆల్రెడీ ఫేమసే. కానీ ఆహ్, నాకైతే ఏమన్నారంటే, మీకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువ ఫాలోవర్స్ లేదు అని మీ ప్రొఫైల్ సెలెక్ట్ అవ్వలేదు అని చెప్పారు.
ఓకే. అసలు మీరు ఇన్‌ఫ్లుయెన్సరా? లేతే మోడలా?
నేను యాక్చువల్‌గా part time model, ఆహ్, full time real estate agent in Dubai.
Okay.
So, అక్కడ నేను ఆహ్, అపార్ట్మెంట్స్, విల్లాస్ అండ్ ప్లాట్స్ అమ్ముతాను.
ఓకే.
నాకు ఆ జాబ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అది స్మార్ట్ వర్క్. హార్డ్ వర్క్ కాదు.
దుబాయ్‌లో బిజినెస్ చేస్తున్నారు.
హ్మ్.
దుబాయ్‌లో బిజినెస్ చేస్తున్నారు. అక్కడ పార్ట్ టైమా? ఫుల్ టైమా? అంటే అదే ఆహ్,
ఫుల్ టైమే. పొద్దున్నుంచి నైట్ వరకు ఆఫీస్‌లోనే ఉంటాను.
మీరు ఎయిర్ హోస్టర్‌గా కూడా చేశారని చెప్పన్నాను.
అవునండి.
అది కూడా దుబాయ్‌లో కూడా వర్క్ చేశాను అని చెప్పన్నట్టు కూడా తెలిసింది మాకు. అక్కడే వర్క్ చేశానని. అంటే ఇప్పుడు ఎయిర్ హోస్టర్‌గా చేస్తూ అక్కడ మీరు ఈ వర్క్ చేసుకున్నారా? రియల్ ఎస్టేట్ చేసేవారా?
నేను సౌదీ అరేబియన్ ఎయిర్‌లైన్స్‌లో జాబ్ చేశాను.
Okay.
So, Saudi it's a different ఆహ్, ఆహ్, Middle East and ఆహ్, Dubai is Emirates.
Okay.
Yeah! So, అది వేరే కానీ of course it's a Arabic country.
హ్మ్.
Saudi Arabia is a Arabic country. Dubai కూడా అరబిక్ సిటీ.
హ్మ్. అవును.
సో, నాకు చిన్నప్పటి నుంచి, అంటే చిన్నప్పటి నుంచి అంటున్నా, from the time I started working ఆహ్, నాకు కొంచెం ఈ Middle East culture, Middle East ఫుడ్‌తో అలవాటు.
ఓకే.
సో, ప్లస్ ఇండియా నుంచి అది పెద్ద దూరం.